మధ్యతరగతి కుటుంబాలకు కానివ్వండి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు కానివ్వండి, ఇలాంటి వ్యక్తి అనేటువంటి వాళ్ళు వాళ్ళకి చాలా ఇన్స్పైరింగ్ అనిపిస్తాయి వాళ్ళ మాటలకి. ముఖ్యంగా అటువంటి పరిస్థితుల్లో ఉండే వాళ్ళకి, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి విద్యార్థులకి మీరు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు?
మధ్యతరగతి బ్యాక్వర్డ్నెస్ అనేది ఒక సోషియో ఎకనామిక్ ఫ్యాక్టర్ సార్. అది టైం బీయింగ్ డైనమిక్. కొందరు మధ్యతరగతి ఉన్న వాళ్ళు అప్పర్ అప్పర్ క్లాస్కి వెళ్ళిపోతారు. అప్పర్ క్లాస్ ఉన్న వాళ్ళు సడన్గా లోవర్ క్లాస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అది ఓన్లీ మన చేసే పనులను బట్టి, మనం చూజ్ చేసుకునే వే వే ఆఫ్ లైన్ బట్టి మారుతూ ఉంటుంది. ఒకవేళ మధ్యతరగతి విద్యార్థులైనా పూర్ పీపుల్ అయినా వాళ్ళు విద్య లాంటి ఒక ఆయుధాన్ని నమ్ముకుంటే వాళ్ళు జీవితంలో ఎంతో మంచి ఉన్నత శిఖరాలకు ఎదగలుగుతారు. ఇది మనం ఎగ్జాంపుల్గా చాలా మంది విషయాల్లో చూసాము. నేను ప్రస్తుతం రామగుండం దగ్గర ఉంటున్న ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, రామగుండం దగ్గర నుంచి ఒక సివిల్ సర్వెంట్ ఉన్నాడు, Narahari sir. Is the iconic civil servant. Is at present in the secretary for the government of Madhya Pradesh. అతను చెప్ అతను ఊహించుకున్న కాన్సెప్ట్ లాడ్లీ లక్ష్మి అనేది ఇప్పుడు బేటీ పడావ్ బేటీ బచావ్ స్కీమ్కి ఒక కార్యరూపంగా అది ఇనిషియేట్ అయి తీసుకున్నాడు. అతను అదే విషయంలో కాకుండా చాలా విషయాల్లో అతను పూర్ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి గవర్నమెంట్ స్కూల్లో చదవడం, ఒక పూర్ రూరల్ ఫ్యామిలీ నుంచి రావడం, ఇలా చాలామంది ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్స్ మన జీవితంలో ఉన్నారు. వాళ్ళని మనం మోటివ్గా తీసుకొని చదువు లేదా బిజినెస్ ఇంట్రెస్ట్ ఉంటే బిజినెస్లో ఉండే ఐడియాస్ని కోపప్ చేసుకొని మనం ముందుకెళ్తే ఎవరైనా వాళ్ళ తలరాతను మార్చుకోవచ్చు.